Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. పహల్గాం ఉగ్రదాడి, పాకిస్తాన్ ఉగ్రవాదం గురించి వివరించేందుకు డిఎంకే ఎంపీ కనిమొళి నేతృత్వంలోని భారత ప్రతినిధుల బృందం రష్యాకు చేరుకుంది. అయితే మాస్కోలో వీరికి అనూహ్య అనుభవం ఎదురైంది. డ్రోన్ దాడుల కారణంగా ఎయిర్పోర్ట్ మూసివేయడంతో వీరు ప్రయాణిస్తున్న విమానం కొన్ని గంటల పాటు గాల్లోనే చక్కర్లు కొట్టింది. రష్యా ఉక్రెయిన్ల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే మాస్కో ఎయిర్పోర్ట్ సమీపంలో కీవ్ డ్రోన్ దాడికి పాల్పడింది. దీంతో విమానాశ్రయాన్ని కొన్ని గంటల పాటు తాత్కాలికంగా మూసి ఉంచారు. ఇక విమాన రాకపోకలకు నిలిపివేశారు. అదే సమయంలో భారత ప్రతినిధుల బృందం ప్రయాణిస్తున్నటువంటి విమానం మాస్కోకు చేరుకుంది. అయితే ల్యాండింగ్కు అనుమతి రాకపోవడంతో విమానం గాల్లోనే చక్కర్లు కొట్టాల్సి వచ్చింది. ఇక కొన్ని గంటల తర్వాత విమానం సురక్షితంగా ల్యాండ్ అయింది. రష్యాలోని భారత దౌత్య సిబ్బంది కనిమొళి బృందాన్ని స్వాగతించారు. ఆ తర్వాత అత్యంత భద్రత నడుమ వారిని హోటల్కు తీసుకువెళ్లారు. ఇక వీరు రష్యా విదేశాంగ శాఖ ఉప ప్రధానితో పాటు పలువురు ఉన్నతాధికారులతోనూ సమావేశం కానున్నారు.